పాలకొల్లు నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో కల్తీ మద్యంపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది. ర్యాలీగా వెళ్లి ఎక్సైజ్ కార్యాలయంలో ఎక్సైజ్ అధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జోగి వెంకటేశ్వరరావు, బాబీ రామానుజుల, పెద్ద మధు, రమేష్, పండు, సతీష్, కొర్రగింజల హనుమంతరావు, బండి రమేష్, కెల్లా పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు.
కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో నకిలీ మద్యం విచ్చలవిడిగా కొనసాగుతా ఉంది. అందుకే నకిలీ మద్యాన్ని అరికట్టండి, ప్రజల ప్రాణాలను కాపాడండి అని చెప్పి పాలకొల్లు నియోజకవర్గంలో గుడాల గోపి గారి ఆధ్వర్యంలో మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టి ఎక్సైజ్ ఆఫీస్ కు వచ్చి అక్కడ ఎక్సైజ్ ఆఫీసర్ కి మేము ఈ నివేదిత పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ నకిలీ మద్యం అనేది విజయవాడ, నెల్లూరు, ఏలూరు, పరవాడ, పాలకొల్లు విపరీతంగా నకిలీ మద్యాన్ని పట్టుకున్నట్లు కూడా మనకు తెలియవస్తా ఉంది. పాపులర్ బ్రాండ్లను తలపించే విధంగా ఈ నకిలీ బాటిల్ ని తయారు చేసి దాని మీద లేబుల్స్ అంటించి మరి విపరీతంగా కూడా వాళ్ళు బ్రాండెడ్ అని చెప్పుకొని అమ్మేస్తా ఉన్నారు. ప్రజల ప్రాణాలందరూ కూడా ప్రజల ప్రాణాలు గాల్లో కలిపోయే కలిసిపోయే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే మరి మీడియా ఇన్ని రోజుల నుంచి ఏకారు పెడుతున్నప్పటికీ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడా మరి స్పందించలేదు. నిన్నటి రోజున మాత్రం ఆయన స్పందించి మేము సిట్ వేసి దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. దర్యాప్తు చేయించాలని మేము కోరుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి మద్యాన్ని బెల్ట్ షాపులు పూర్తిగా రద్దు చేశారు, పర్మిట్ రూములను కూడా రద్దు చేశారు, అలాగే మద్యాన్ని కూడా విక్రయ సమయాలు కూడా తగ్గించడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం అదంతా కూడా ఎత్తేసి మళ్ళీ బెల్ట్ షాపులను తీసుకొచ్చింది. అలాగే పర్మిట్ రూములు కూడా ఎక్కువగా ఇచ్చేస్తా ఉంది. దాని వలన నకిలీ మద్యం ఏర్పడి నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు వీళ్ళు దోచేస్తా ఉన్నారు. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం కనుసన్నలోనే జరుగుతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఏమైపోయారని అడుగుతా ఉన్నాను. మరి స్త్రీలంటే మాకు చాలా అభిమానం, స్త్రీలను రక్షిస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? ఈ రోజు మహిళల తాళిబొట్లు ఉంటాయో ఊడిపోతాయో అన్న విధంగా అని చందంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహారం చేస్తా ఉంది. కాబట్టి మా